హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను ముఫాసా సినిమాకు వచ్చేసా. 3D
ముఫాసా
3Dలో చూస్తాడు మావాడు.
గ్యాస్ 3Dలోకి వచ్చిన ఎట్లుంటుందో
3Dలో పోతారా సినిమా? సినిమా ఎట్లుందో చెప్తారా మళ్ళీ చూసి?
చూసి మళ్ళీ చెప్తాం.
చెప్తాం.
మళ్ళా
సో ఇక్కడ కరీంనగర్లో సాయికృష్ణ థియేటర్కి వచ్చినాం. ముఫాసా సినిమా 3D గ్లాసెస్లో వైష్ణవ్ గారు చూసి సినిమా ఎట్లుందనేది చెప్పబోతుండు.
ఎట్లుంటుందో చూడాలి. మాకు నచ్చిందని వచ్చినాం మేము ఇప్పుడు.
గ్లాసెస్ పెట్టుకోరా వైష్ణవ్ స్టైల్గా.
పెట్టుకోరా.
ఇటు చూడు, ఇటు చూడు, గెలి నిల్చుని పెట్టండి
నించరా.
Style boy.
మీరు కూడా చూడను ముఫాసా సినిమా మీ ఫ్రెండ్స్కి
సినిమా మొత్తం చూసినాక ఎట్లుందో చెప్తా అని చెప్పిన, ఓకేనా?
చెప్పురా.
సినిమా వద్దామా? పడుతుంది పా.
ఫ్రెండ్స్, ఆఖరికి అయితే సినిమా చూసిన, మస్తు ఉంది. గ్లాసెస్ పెట్టుకొని చూస్తే అయితే దగ్గరికి వచ్చి నా పక్క పంటి కూర్చున్నట్టు అనిపించింది. లాస్ట్కి ఏమయ్యా హీరోగాడ విన్ అయ్యిండు. ఆ తెల్లోడు ఏం చేసిండు, అది
వైట్ సింహం రా, లయన్, వైట్ లయన్ అని చెప్పు.
వైట్ లయన్ చంపిండు.
సో మొత్తానికి ఆడ ఏం నీతి చెప్పిర్రా? కలిసి ఉంటే కలసి సుఖం అంటే కలిసి ఏదైనా చేయగలరు. కానీ నీకు ఒకటి ఫస్ట్ పార్ట్ చూసినావరా వైష్ణవ్?
సుల్లే.
నేను చూసినా కాబట్టి ఫస్ట్ పార్ట్ నాకైతే ఫస్ట్ పార్ట్ మంచిది, సెకండ్ పార్ట్ మంచిది లేదురా. నీకు ఎట్లా అనిపించింది సినిమా?
నాకైతే సెకండ్ పార్ట్ మస్తు అనిపించింది.
మనస్ఫూర్తిగా చెప్పు. నువ్వు ఫస్ట్ పార్ట్ పోతే ఫస్ట్ పార్ట్ మంచిగా ఉందని చెప్తావు, ఈ సెకండ్ పార్ట్ అంత పెద్దగా మంచిగా ఉందని చెప్పావు.
అబ్బా,
ఆ 3Dలో పోతే ఎట్లా అనిపించింది రా అవన్నీ కోతులు ఇట్లా
నాకైతే మస్తు అనిపించింది. ఈ పక్క పంట వచ్చి కూర్చున్నట్టు మొత్తంతో అవేమో బటర్ఫ్లై చుట్టుకొని రావంగా ఇటు ఇటు దగ్గరికి వచ్చి కళ్ళ దగ్గర నుంచి ఇట్లా పోయినా మస్తు అనిపించింది.
కోతులు కోతులు ఎట్లా వచ్చినాము? సరేనా మరి మీ ఫ్రెండ్స్ని చూడమంటున్నావా వద్దంటున్నావు సినిమా?
చూడుర్రి, మస్తు ఉంటుంది.
సరే మరి బాయ్ చెప్పు.
బాయ్.